మేష లగ్నం వారికి ఈ సంవత్సర ఫలితాలు తెలుసుకుందాం. శని 12వ భావంలో ఉంటూ ఇక్కడ 2వ భావాన్ని, అదేవిధంగా 6వ భావాన్ని, 9వ భావాన్ని ప్రభావితం చేస్తున్నారు. ఈ లగ్నానికి శని పాపి. సో ఇక్కడ గురువుని కూడా పట్టుకున్నారు మొదటగా స్టార్టింగ్లో, అంటే సంవత్సరం కొత్త, ఇప్పుడు మనం ఉగాది తర్వాత. ఓకే, దీని ప్రభావం వల్ల ఎక్కువగా మీరు ఎవరితోటైనా మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడడం అనేది ముఖ్యంగా ఈ సంవత్సరం మొత్తంలో మనం ప్రధానంగా తీసుకోవచ్చు. మళ్ళీ అదేవిధంగా అనవసరమైన ఖర్చులు చేస్తారు ఈ సంవత్సరంలో. తగు జాగ్రత్తలు ఎట్లా అంటే అసలు ఖర్చు చేసినా వృధాగా అవ్వడం మనం ఈ సంవత్సరం చూడవచ్చు. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు కూడా కనిపిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా కొత్త అప్పులు చేసినా అది మనం తీర్చగలుగుతాము అనుకుంటేనే అప్పులు చేసి ఉంటే మంచిది. ఇది ఎందుకు అంటే మనం ఒక ధైర్యం కోసం ముందు జాగ్రత్తగా అనుకోండి అంతే. ఏంది అంటే మనం ఆల్రెడీ మన జన్మ జాతకంలో ఏ విధంగా ఎంత బలమైతుందో ఇక్కడ అదే బలంతో మనకు గ్రహాలు చూపిస్తాయి. గమనించండి. మీకు ఇక్కడ శని మీ జాతక రీత్యా శని దశ అయిపోయింది అనుకుంటే మీకు ఇక్కడ శని యొక్క ప్రభావం అంతగనం అనేది మీకు కనిపించదు. ఇది ఒక పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. తర్వాత గురువు యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటుంది అంటే, స్టార్టింగ్లో ఆల్రెడీ శని ప్రభావం వల్ల గురువు యొక్క బలం అంతా పోయి ఇక్కడ ఏమి అంటే గురువు ప్రభావితం చేసే గృహాలకు అంత బలం లేకపోవడం వల్ల ఇబ్బందులు అనేది స్టార్టింగ్లో మనం చూడవచ్చు. తర్వాత మే 15th తర్వాత గురువు వృషభం నుంచి మిథునానికి రావడం వల్ల గురువు ప్రభావితం వల్ల మీరు ధైర్యంగా ఏదైనా కొత్త పనులు చేస్తందుకు కూడా ముందుకు వెళ్తారు. ప్రాపర్టీస్కి సంబంధించి. అదేవిధంగా మీకు అప్పులు ఏమైనా ఇచ్చేటి ఉన్నా తీసుకోవాలని ఇచ్చే వాళ్ళైనా మనం మీరు ఇచ్చేదైనా తీసుకుంటారు, ఇస్తారు. ఇది మే 15th తర్వాత. దాని తర్వాత అంటే శని ప్రభావం అయితే కంపల్సరీ ఉంటుంది. ఈ రెండు మిక్స్గా ఉంటుంది అనమాట. మీకు గమనించాలి మీరు. అందులో ఏ దశ అయిపోయింది మీ బర్త్ అంటే మీ పర్సనల్ జాతకంలో ఏ దశ అయిపోయిందో దాన్ని బట్టి ఇక్కడ రిజల్ట్ అనేది ఉంటుంది, గమనించండి. తర్వాత మళ్ళీ కర్కాటకానికి రావడము, కర్కాటకానికి వచ్చి మీకు వృత్తి ఉద్యోగంలో అనుకూలంగా ఉంటుంది. అంటే ఏదైనా ప్రమోషన్స్ రావడము ఇట్లాంటి వాటిలో ఉండవచ్చు ఇప్పుడు అక్టోబర్ 18th తర్వాత. సో మీరు అప్పుడు ఏదైనా అంటే మీకు ప్రయత్నాలు ఆ టైంలో మంచిగా ఉండడం అనేది మనం చూడవచ్చు. దాని తర్వాత సేమ్ యాజ్ it is ఇక్కడ మీకు ఎక్కువ అంటే ఓవరాల్గా ఈ సంవత్సరంలో మీకు ఎక్కువ ప్రభావం చూపెట్టేది శని. శనికి తగిన రెమెడీస్ చేసుకుంటే ఏదైనా ముసలి వాళ్ళకు హెల్ప్ చేయడం కానీ, లేదంటే దానం చేయడం కానీ ఇట్లాంటిది చేస్తే కొంతవరకు మీకు మంచిగా ఉంటుంది. అదేవిధంగా ఇంకా ఆకస్మికంగా అంటే సడన్లీ ధనం రావడము, ఆకస్మికంగా మేషం ఇప్పుడు మీకు వచ్చేసి వివాహాది శుభకార్యాలకు కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ మే తర్వాత, మే జూన్ తర్వాత వివాహాది పనులకు అనేది మీరు ప్రయత్నం చేస్తే మ్యారేజ్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఈ మొదట స్టార్టింగ్ ఒక ఈ 40 డేస్ అంటే ఒక ఈ 2 months 46 days వదిలేసేయండి. దాని తర్వాత మీరు వివాహాది పనులు అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ మీకు జాబ్లో అక్టోబర్ నుంచి మంచి ప్రమోషన్స్ అట్లాంటివి రావడము అనేది మనం చూడవచ్చు. నెక్స్ట్ ఈ 2.5 years కొంచెం మీ మీద శని యొక్క దృష్టి అనేది ఉంటుంది. శనికి తగిన రెమెడీస్ చేసుకొని ముసలి వాళ్ళకు హెల్ప్ చేయడము, ఇట్లాంటిది పర్మనెంట్ సొల్యూషన్స్ ఉంటుంది. మీరు శని యొక్క ఆ దృష్టి అంటే శని యొక్క పరిహారాలు చేసుకుంటే ఎంతో కొంత ప్రభావితం అనేది తగ్గుతుంది మేషలగ్నం వారికి. మీకు ఒకవేళ లగ్నం తెలియదు అంటే మీరు కామెంట్లో మీ యొక్క జన్మ వివరాలు తెలియజేస్తే దానికి సంబంధించిన మీ యొక్క లగ్నం ఏది అనేది మేము తెలియజేస్తాము.